YSR వారసులు కలిసిపోనున్నారా? ఆ అన్నా చెల్లి ఒక్కటవ్వనున్నారా? వారి మధ్య గ్యాప్ తొలగిపోనుందా? ఆ ఎమ్మెల్యే మాటల వెనుక అంతర్యమేంటి? వైఎస్ఆర్ కుటుంబంలో ఏం జరుగుతుంది? Let's watch. పెద్ద రాజకీయ కుటుంబాల్లో ఇప్పుడు విభేదాల పర్వం నడుస్తుంది. తెలంగాణ నుంచి బీహార్ వరకు ప్రతి రాష్ట్రంలో రాజకీయ పార్టీల నేతలకు తోబుట్టువులే ఎదురెళ్తున్నారు. ఏపీలో అయితే జగన్మోహన్ రెడ్డిని గత 4 ఏళ్లుగా తీవ్రంగా విభేదిస్తున్నారు సోదరి షర్మిల. తెలంగాణలో ఇటీవల కేటీఆర్ పై తిరుగుబాటు చేస్తారు సోదరి కవిత. బీహార్లో సైతం అదే పరిస్థితి ఉంది. అయితే గతంలోనూ చాలా రాజకీయ పార్టీలో ఇటువంటి పరిణామాలు జరిగాయి. కానీ తదనంతరం పరిణామాల క్రమంలో మళ్ళీ అంతా కలిసిపోయారు. ఇప్పుడు ఏపీలోనూ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డితో సోదరి షర్మిల కలిసిపోయారు అనే వార్తలు వస్తున్నాయి. సరిగ్గా ఇటువంటి సమయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ నేత ఒకరు దానిపై మాట్లాడారు. ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు పిల్లలిద్దరూ ఎంతో అన్యోన్యంగా ప్రేమతో ఉండేవారు. రాజశేఖర రెడ్డి మరణించాక ఆ బంధం మరింత స్ట్రాంగ్ అయింది. ఒకానొక దశలో సోదరుడు జగన్మోహన్ రెడ్డి కోసం షర్మిల గట్టిగానే నిలబడ్డారు. కాంగ్రెస్ పార్టీ కేసులు పెట్టినప్పుడు షర్మిల కాంగ్రెస్ నాయకత్వంపై చాలా రకాల ఆరోపణలు చేశారు. జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళినప్పుడు ఆయనకు అండగా నిలిచి పాదయాత్ర చేశారు. 2019లో జగన్ అధికారంలోకి వచ్చేందుకు అహర్నిశలు శ్రమించారు. అధికారంలోకి వచ్చాక వ్యక్తిగత కుటుంబ వైరంతో జగన్మోహన్ రెడ్డితో విభేదించారు. రాజకీయ శత్రుత్వం పెంచుకున్నారు. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని నిర్వీర్యం చేసే వరకు విడిచిపెట్టలేదు షర్మిల. తెలంగాణలో తన తండ్రి పేరుతో రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు షర్మిల. తన కుటుంబానికి కలిసి వచ్చిన పాదయాత్ర ఫార్ములాను ఎంచుకున్నారు. తెలంగాణ వ్యాప్తంగా పాదయాత్ర చేశారు. అయితే ఆ ప్రయత్నాలు ఏవి వర్కౌట్ కాలేదు. చివరకు తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఏపీ బాధ్యతలను తీసుకున్నారు. అయితే ఈ నిర్ణయాల వెనుక సోదరుడు జగన్మోహన్ రెడ్డిపై ఆగ్రహం ఉండేది. అలా గత 3 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసి జనాల్లో పలుచన చేయగలిగారు. జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులను మేలు చేయగలిగారు. అయితే ఎన్నికల ఫలితాలు వచ్చాక కూడా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకున్నారు షర్మిల. పోనీ షర్మిల రాజకీయంగా ఎదిగారు అంటే అదీ లేదు. తన అన్న రాజకీయ పతనాన్ని కోరుకున్నారు. అది జరిగిన షర్మిలలో మార్పు రాలేదు. అయితే ఇటీవల వైఎస్ఆర్ కుటుంబ అభిమానులు వారిద్దరి మధ్య రాజకీయం చేశారన్న వార్తలు వచ్చాయి. అయితే ఇటీవల వైఎస్ఆర్ కుటుంబ అభిమానులు వారిద్దరి మధ్య రాజీ చేశారన్న వార్తలు వచ్చాయి.
కడప జిల్లాకు చెందిన వైసీపీ కీలక నేత మాజీ ఎమ్మెల్సీ సతీష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. పులివెందులకు చెందిన సతీష్ రెడ్డి చాలా కాలం టీడీపీలో ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. జగన్మోహన్ రెడ్డి సతీష్ రెడ్డికి ఎంతగానో ప్రాధాన్యమిస్తున్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డికి సమీప బంధువు కూడా. అటువంటి వ్యక్తి ఈ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి షర్మిల ఇద్దరు కలిసిపోతారని, వారి మధ్య విభేదాలు సమసిపోతాయని చెప్పుకొచ్చారు. అందుకు తగ్గట్టుగానే ఇటీవల షర్మిల జగన్మోహన్ రెడ్డితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై విమర్శలు తగ్గించారు. కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారు. దీంతో లోపల ఏదో జరుగుతుందన్న అనుమానాలకు బలం చేకూరుతుంది. ఇది సాధ్యమవుతుందా లేదా అన్నది కాలమే నిర్ణయించాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.